ప్రైజ్ లార్డ్ అమ్మా.
అయ్య గారండి. క్రైస్తవులు తెల్ల వస్త్రాలు వేసుకోవచ్చా, రంగురంగుల వస్త్రాలు వేసుకోకూడదా? బైబిల్ ఏం చెప్తుంది అయ్య గారు? కాసేపు వివరించి చెప్పండి.
చెప్తాను. బైబిల్ ఏం చెప్తుందంటే, క్రైస్తవులు తెల్లని వస్త్రాలే వేసుకోవాలా లేకపోతే రంగురంగుల వస్త్రాలు వేసుకోకూడదా అని అంటే,
ఉమ్,
తెల్లని వస్త్రాలు వేసుకుంటే మంచిది, వేసుకోకూడదని లేదు.
ఉమ్,
అలాగే రంగురంగుల వస్త్రాలు కూడా వేసుకుంటే మంచిది, అవి కూడా వేసుకోకూడదని లేదు.
ఉమ్, అవును.
అయితే ఇప్పుడు ఆదాము అవ్వలు కానీ మనం చూసినట్లయితే వారు పాపం చేసిన తర్వాత పచ్చని ఆకులతోటి అలాగే చర్మపు వస్త్రాలతోటి వారి జీవితాన్ని వారు ప్రారంభించారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేవుడు వారికి చర్మపు చొక్కాలు తయారు చేసి వారికి తొడిగించాడు.
ఉమ్,
మరి అలా చూస్తే మరి విశ్వాసులకు తండ్రి పితరులు, ఇశ్రాయేలు పితరులు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు కూడా వారు తెల్లని వస్త్రాలే ధరించారని కాదు, న్యాచురల్ కలర్స్, సహజ రంగులు వారు ధరించేవారు.
ఉమ్, అవును. ఉమ్,
అన్ని రకాల రంగులు వారు వేసుకునేవారు.
ఉమ్,
మరి అలాగే మనం చూస్తే ఆ సొలొమోను గారు, ఆ మహారాజు సొలొమోను తన ప్రసంగి తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో అతను అంటాడు, ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు వేసుకోండి, తలకు నూనె రాసుకోండి అని ఆయన రాస్తాడు.
ఉమ్, అవును పాస్టర్. ఉమ్, ఉమ్,
మరి ఆయన ఆయన కూడా ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు వేసుకోలేదు.
ఉమ్,
ఆయన కూడా సహజ రంగులు, న్యాచురల్ కలర్స్ ఆయన కూడా వాడేవారు.
అవును, అవునయ్య గారు.
మరి ఇంకా అలా మనం చూస్తే యేసు ప్రభు వారి యొక్క శిష్యులు మనం చూడొచ్చు, యేసు ప్రభు వారిని మనం చూడొచ్చు.
ఉమ్, ఉమ్,
ఆ వారు కూడా ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలే వేసుకున్నారు అనేది లేదు.
ఉమ్,
వారు కూడా న్యాచురల్ కలర్స్ వాడేవారు, సహజ రంగులే వాడేవారు అన్నమాట.
ఉమ్,
మరి దీన్ని బట్టి మనం చూస్తే మరి ఆది సంఘం,
ఉమ్,
అపోస్తులు స్థాపించినటువంటి ఆది సంఘం, ఆ సంఘస్థులు కూడా తెల్లని వస్త్రాలు వేసుకున్నారు అనే లేఖనాల్లో ఎక్కడ కూడా లేదు.
అవును పాస్టర్.
వాళ్ళు కూడా సహజ రంగులే వేసుకునేవారు.
అవును పాస్టర్.
అంటే తెల్లని వస్త్రాలు వేసుకుంటారు, వేసుకోరని కాదు.
ఉమ్, ఉమ్,
ప్రతి మనిషికి కూడా తెల్లని వస్త్రాలు వేసుకుంటాడు.
ఉమ్,
అయితే ప్రశ్న ఏంటంటే తెల్లని వస్త్రాలే వేసుకోవాలా, ఇంకే రంగులు వేసుకోకూడదు అన్న దానికి నేను చెప్తున్నాను.
అవును పాస్టర్.
అయితే ఇప్పుడు చూస్తే ప్రకటన గ్రంథంలో ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో చూస్తే భూలోకంలో నుండి పరలోకానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా తెల్లని వస్త్రాలు వేసుకున్నారు అని రాసి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వీరు పరలోకంలో తెల్లని వస్త్రాలు వేసుకున్నారు.
ఉమ్,
వీరు పరలోకానికి ఎక్కడి నుండి వచ్చారు? భూలోకంలో నుండే వచ్చారు.
అవును పాస్టర్.
మరి వీరు భూలోకంలో ఉండేటప్పుడు ఎప్పుడు తెల్లని వస్త్రాలు వేసుకున్నారా అంటే అలా కాదు.
ఉమ్,
వారు ఎప్పుడు కూడా తెల్లని వస్త్రాలు వేసుకుని ఉండలేదు, రంగురంగుల వస్త్రాలే వారు వేసుకున్నారు.
ఉమ్, ఉమ్,
వీరు పరలోకానికి వెళ్ళిన తర్వాత వారికి ఇవ్వబడ్డాయి అని రాసి ఉంది.
అవును పాస్టర్.
అంటే ఇక్కడ విషయం ఏంటంటే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ తెల్లని వస్త్రాలు, ఇప్పుడు మనం వేసుకునే తెల్లని వస్త్రాలు వేరు.
ఉమ్, ఉమ్,
ఈ భూ సంబంధమైనవి పరలోకంలో ఏమీ ఉండవు.
ఉమ్,
ఇప్పుడు మనం నేను వేసుకున్నటువంటి ఈ క్లాత్, ఈ కాటన్ క్లాత్, ఈ దారాలు, ఈ బత్తాయిలు, ఈ బటన్స్ అవేవి పరలోకంలో ఉండవు.
ఉమ్, ఉమ్. అవును అవును పాస్టర్.
అక్కడ ఉన్నటువంటి ఆ వైట్ కలర్ అనేది డిఫరెంట్.
అవును
అది పూర్తిగా భూలోకానికి సంబంధించేది ఏమి కూడా కాదు.
అవును
అది మహామహిమతోటి మనం అందరం కూడా మహామహిమలో మనం ఉంటాం.
అవును.
అక్కడ సూర్య తేజస్సు కంట మించిన తేజస్సు గలటువంటి లోకం అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ తెలుపుదనంతో ఆ తెలుపుదనాన్ని మనం పోల్చకూడదు.
అవును పాస్టర్.
అయితే ఇక్కడ ఏంటంటే విషయం ఏంటంటే, ఎప్పుడు తెల్లని వస్త్రాలే వేసుకోవాలి క్రైస్తవులు అని అంటే వేసుకుంటే మంచిదే, వేసుకోకపోయినా పర్వాలేదు.
ఉమ్, ఉమ్,
కానీ విషయం ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఆరాధన జరుగుతుంది మందిరంలో, చర్చిల ఆరాధనలు జరుగుతాయి.
ఉమ్. అవును అవును పాస్టర్.
జరిగేటప్పుడు ఇప్పుడు యువతను మనం చూసినట్లయితే ఎలా తయారవుతున్నారంటే ఈ లోక మర్యాదను వారు అనుసరిస్తున్నారు.
ఉమ్, ఉమ్.
వాక్యం చెప్తుంది, మనం చూసినట్లయితే రోమాపత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో, ఈ లోక మర్యాదను అనుసరించక ఉత్తమము అనుకూలము సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతనమొకటోనన్న రూపాంతరం పొందుడని ఉంది.
ఆమేన్.
అంటే ఒకప్పుడు చీకట్లో ఉన్నవారు వెలుగులోకి రావడం రూపాంతరం, ఒకప్పుడు పాపంలో ఉన్నవారు పరిశుద్ధతలోకి రావడం రూపాంతరం.
అవును అవును పాస్టర్ గారు.
ఇప్పుడు ఆరాధనకు వచ్చేవాడు ఆరాధనకి ఎటువంటి మర్యాదగా వెళ్ళాలి, ఎలాగెళ్తే అది మర్యాదగా ఉంటది, ఎలా వెళ్తే అది ఉత్తమముగా ఉంటది, ఎలా వెళ్తే అది అనుకూలంగా ఉంటది, ఎలా వెళ్తే సంపూర్ణంగా ఉంటది అనేది ఆలోచించాలి.
ఉమ్, ఉమ్. అవును పాస్టర్. ఉమ్, ఉమ్.
మనం ఆరాధనకు వెళ్తున్నాం చర్చికి, మనం ఆరాధించడానికి మనకి ఆ వెసులుబాటు ఎలాగుంటది అది ఆలోచించి అటువంటి వస్త్రాలతో మనం వెళితే మనకు మంచిది.
అవును పాస్టర్ గారు. ఉమ్,
ఇప్పుడు యువతను చూస్తే ఈ హ్యాండ్ ఒక కలరు, ఈ హ్యాండ్ ఒక కలరు, కాలర్ ఒక కలరు, ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒక కలరు, ఈ కలర్స్ తోటి మనం మందిరానికి వచ్చి ఫ్యాంట్స్ చూస్తే అన్ని కటింగ్ ఫ్యాంట్స్, హెయిర్ చూస్తే ఇటువైపు ఒక కలరు, అటువైపు ఒక కలరు, ఇది ఆరాధించుకునే విధానం ఏమి కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును పాస్టర్ గారు. ఉమ్. అవును పాస్టర్ గారు. అవును
అయితే ఇప్పుడు కాలేజీల్లో కానీ లేకపోతే ఆఫీసుల్లో, కంపెనీల్లో కానీ వాళ్ళకి డ్రెస్ కోడ్ ఎందుకు పెడుతున్నారో తెలిసిన?
అవును పాస్టర్.
డ్రెస్ కోడ్ పెట్టడం వల్ల ఆ డ్యూటీ మీద వారు దీక్షగా వాళ్ళు పనిచేస్తారు.
అవును పాస్టర్.
కాన్సన్ట్రేట్ చేస్తారు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మొత్తం కూడా.
ఉమ్,
ఒక్కొక్కరు ఒక్కొక్క శారీ కట్టుకుని వెళ్తే వాళ్ళకి ఇంకా శారీల మీదే ఉంటది. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క డ్రెస్ వేస్తే ఇంకా డ్రెస్సుల గురించే మాట్లాడతారు.
ఉమ్, ఉమ్,
ఒకటే డ్రెస్ కూడా ఉంటది కదా, ఇంకెవరో ఏం మాట్లాడతారు.
ఉమ్,
అయితే ఇప్పుడు చర్చికి వచ్చేటప్పుడు అందుకే కొన్ని కొన్ని సంఘాల్లో వైట్ అండ్ వైట్ లో రండి అని చెప్తారు. అది ఏమి దెయ్యాల బాధ ఏమి కాదు.
ఉమ్,
ఇప్పుడు నేను ఉన్నానంటే వైట్ షర్ట్ వేసుకుంటాను, ప్యాంట్ ఏదైనా ఒక ఒక మంచి కలర్ వేసుకుంటాను అంతే.
ఉమ్.
అది వైట్ అండ్ వైట్ లో రండి అంటే దయ్యాల బోధ అని కాదు. అలాగే కలర్స్ లో వచ్చినంత మాత్రాన అది కూడా దయ్యాల బోధ అని కాదు. ఇప్పుడు వైట్ అనేది మనం ధరించినప్పుడు మన పరిశుద్ధతని అది మనకి గుర్తు చేస్తూ ఉంటది.
అవును పాస్టర్. అవును పాస్టర్.
వైట్ మనం వేసుకునేటప్పుడు మన విశ్వాసం అనేది బలపడతా ఉంటది, ప్రభావవంతం అవుతది.
అవును అవును పాస్టర్.
ఇక మరి వైట్ మీద వచ్చేటప్పుడు ఎవడు ఇది ఎంత కొన్నావు, ఇదే షాప్ లో కొన్నావు, ఇంక ఇదే ఫ్యాషన్, ఇవేవి అడగడం.
ఉమ్, ఉమ్,
ఇక ఆరాధన మీద మన కాన్సన్ట్రేషన్ ఉంటది.
అవును పాస్టర్.
ఆ విధంగా మరి వైట్ అండ్ వైట్ వేసుకుంటే మంచిదే, కానీ వైటే వేసుకోవాలి, తెల్లని వస్త్రాలే వేసుకోవాలని బైబిల్లో లేదు.
అవును అవును పాస్టర్.
అదే విషయం.